హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు కార్తీక మాసంలో శివదేవుని పూజ గురించి మనం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ పూజకి మనకి ఎక్కువ సామాన్లే అవసరం లేదండి. కొబ్బరికాయ, బెల్లం, అలానే అరటిపళ్ళు ఉంటే సరిపోతుంది. మనం కలసానికి ఒక కొబ్బరికాయ, అలానే ప్రసాదానికి ఒక కొబ్బరికాయ, మొత్తం రెండు కొబ్బరికాయలు ఉండాలండి. అలానే తోమలపాకు, తాంబూలానికి అరటిపళ్ళు ఉండాలి. మనం పూజ చేసుకోవడానికి మారేడు దళాలు నూట ఎనిమిది ఉండాలండి. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ పూజకి ముందుగా మనం పీటను పసుపు కుంకాలతో బొట్లు పెట్టుకొని చక్కగా రెడీ చేసుకోవాలి. దానిపై ఒక పసుపు రంగు బట్టను అయితే పరుచుకొని శివుడు పార్వతి ఉన్న ఒక ఫోటోనైతే బొట్లతోటి చక్కగా పెట్టుకొని మనం అలంకరించుకొని ఈ పూజకి శంఖం పూలతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, మందార పువ్వులతో కానీ మాల కట్టుకొని ఆ దేవుడికి వేసుకోవాలండి. అలానే ఈ పూజలో మనకి మూడు రకాల పువ్వులు అయితే ఉండాలి. శివదేవునికి మూడు రకాల పువ్వులతో అయితే పూజించాలండి. ఇక్కడ నేను చూపించిన విధంగా కుందులకి చక్కగా గంధం రాసి బొట్లు పెట్టుకోవాలి. అలానే కలసానికి కూడా గంధం పెట్టి బొట్లు పెట్టుకోవాలండి, అలంకరించుకోవాలి. ఆ కలసంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, మా మామిడి కొమ్మలు ఉంటే మామిడి కొమ్మలు, లేదంటే తమలపాకులు వేసి అందులో ఒక కొబ్బరికాయను పెట్టుకోవాలండి. కొబ్బరికాయకి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. అలానే ఈ కలసానికి ఒక మాలను కట్టాలి. మూడు రకాల పువ్వులతో మనం ఈ కలసానికి మాలను అయితే పెట్టుకోవాలండి. ఈ కలసాన్ని మనం పార్వతీదేవిగా భావించి ఈ కలసాన్ని అయితే పెట్టుకుంటున్నామండి. దీనికి చక్కగా అలంకరించుకొని అలానే మాలను కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఇలా నేను పూజనైతే ప్రారంభ ముందుగా దీపాలను అయితే వెలిగించి ఆ తర్వాత మనం పసుపు గణపతిని అయితే చేసుకుంటాము. ప్రతి పూజకి పసుపు గణపతి అనేది చాలా ముఖ్యం కదండి. ఎటువంటి ఆటంకాలు రాకుండా పసుపు గణపతిని చేసుకుని అలానే అతనికి పూజ అనేది ముందుగా చేసుకోవాలి. ఇలా దీపాలు వెలిగించి విఘ్నేశ్వరుని ముందు పూజించుకోవాలి. ఇక్కడ నేను శివుడి యొక్క విగ్రహం అయితే పెట్టుకున్నానండి. చిన్న ప్రతిమను అయితే పెట్టుకున్నాను. మనం వీలైతే అభిషేకం కూడా చేసుకోవచ్చు పంచామృతాలతోటి. ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ అయిన తర్వాత మనం కొబ్బరికాయని కొట్టుకోవాలండి. కొబ్బరికాయని కొట్టాక ఆ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వాటిలో బెల్లాన్ని కానీ పంచదారని కానీ కలిపి ప్రసాదంగా మనం సమర్పించుకోవాలి. తరువాత మనం శివుడి అష్టోత్తరాలు అయితే చదువుకోవాలండి. శివుని అష్టోత్తరాలతో మనం మారేడు దళాలని నూట ఎనిమిది దళాలతో పూజ చేసుకోవాలి. ఒకవేళ నూట ఎనిమిది దళాలు కానీ మనకి అందుబాటులో లేనట్టయితే అక్షింతలతో కానీ పువ్వులతో కానీ మనం పూజ చేసుకోవచ్చు.
ఈ కార్తీక మాసం మనకి ఎంతో ప్రీతికరమైన రోజులు కాబట్టి ఈ శివదేవుని పూజ ప్రతి సోమవారం ఖచ్చితంగా చేసుకుంటే ఎంతో మంచిదండి. ఈ పూజని మనం కార్తీక మాసంలో వచ్చే మూడు సోమవారాలు ఈ పూజను చేసుకోవచ్చు. మనకి ఈ పూజ బుక్ అనేది స్టోర్స్లో దొరుకుతుందండి. పూజా సామాగ్రి స్టోర్స్లోని చాలా ఈజీగా అలాగే సింపుల్గా కూడా ఉంటుంది. ఈ పూజలో అయితే మనకి ముందుగా విఘ్నేశ్వరుని పూజించిన తర్వాత అష్టోత్తరాలు చదువుకోవాలి, శివుని అష్టోత్తరాలు. ఆ తర్వాత కథను చదువుకోవాలండి. ఇలా చదువుకున్న తర్వాత మనకి వీలైతే లింగాష్టకం, అలానే బిల్వాష్టకం, అలాగే అర్ధనారీశ్వరి అష్టోత్తరం అన్నీ చదువుకోవచ్చు. అంతేకాదండి, ఈ శివదేవుని పూజ అనేది మనం కార్తీక మాసంలో వీలు కలిగినట్టయితే మార్గమాసంలో కూడా చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో కూడా దీన్ని ప్రారంభించుకోవచ్చు. ఏదైనా మూడు సోమవారాలు చేసుకోవాలి. లేదంటే మనం నిత్యం ఈ సోమవారం ప్రతిరోజు ఈ ప్రతి సోమవారం చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. చాలా మంచిదండి. మెయిన్గా ఇక్కడ ప్రసాదం విషయంకి వస్తే ప్రసాదం అనేది మనం ముందుగా మన చుట్టూ ఉన్న వాళ్ళకి పంచిపెట్టిన తర్వాత మనం తీసుకోవాలి. అలా తీసుకుంటేనే ఈ పూజా ఫలితం అనేది లభిస్తుందండి. ఈ పూజలో మనకి ఎటువంటి నియమాలు కానీ ఉపవాసం కానీ ఎటువంటివి చేయక్కర్లేదండి. పొద్దున్న మనం ఈ పూజను చేసుకోవచ్చు. అంతేకాదు వీలైతే ఉపవాసం ఉన్న వాళ్ళు ఉండొచ్చు. అంతేగాని దీనికి ఎటువంటి నియమాలు లేవండి. ఇది మనం ప్రతి సోమవారం కూడా చేసుకోవచ్చు. చాలా మంచిదండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నలుగురికి ఈ వీడియో అయితే షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ఇది చాలా చాలా మంచి పూజ. అంతేకాదు ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you thank you for watching.